వెంట్రుకలు శక్తి గ్రహణంలో ముఖ్యమైన పాత్రను పోషిస్తాయి. వాటిని ముడివేసుకొని లేదా అల్లుకొని జడవేసుకోవటం వల్ల శక్తి కేంద్రీకరణ మెరుగుపడుతుంది. ఇది దేవతల అనుగ్రహాన్ని పొందటంలో సహాయపడుతుంది. పూజా సమయాల్లో శక్తి కేంద్రీకరణ సామర్థ్యాన్ని పెంచుతుంది. జుట్టు విరబోసుకొని కూర్చోవటం వల్ల ధ్యాస దేవుడిపై పూర్తిగా పెట్టలేరు, అసౌకర్యంగా ఉంటుంది. ఇది దేవతల పట్ల అగౌరవాన్ని, అవమానాన్ని సూచిస్తుంది. ఫలితంగా జీవితంలో శాంతి తగ్గిపోతుంది. కనుక పూజలు, వ్రతాలు వంటివి చేసే సమయాల్లో చక్కగా జడవేసుకోవాలని పురాణాలు చెబుతున్నాయి. వాస్తుశాస్త్రం ప్రకారం శక్తి ఉత్పత్తి అయ్యే ప్రదేశాల్లో, అంటే ఉదాహరణకు పూజా మందిరాల్లో శరీరంలోని శక్తిని కేంద్రీకరించుకునేందుకు జుట్టును ముడివేసుకోవటం లేదా అల్లుకొని జడవేసుకోవటం అనేది చాలా ముఖ్యం. ఇది వ్యక్తి జీవితంలో శాంతిని, సానుకూలతను ఆహ్వానిస్తుంది. వెంట్రుకలు ప్రతికూల శక్తులను త్వరగా ఆకర్షిస్తాయి. కనుక పూజా సమయాల్లో వెంట్రుకలను ముడివేసుకొని ఉంటే శుభ ఫలితాలు కలుగుతాయి.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.